సూర్యాపేట జిల్లాలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. నడిగూడెం మండలం రామచంద్రాపురం వద్ద సాగర్ ఎడమ కాలువ గండిపడగా మంత్రి పరిశీలించారు. వారం రోజుల్లో గండి పూడ్చేందుకు చర్యలు చేపడతామన్నారు. అనంతరం కోదాడ మండలం నల్లబండగూడెం వద్ద పాలేరు వాగు ఉధృతిని పరిశీలించారు. అలాగే ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద కోతకు గురైన రహదారిని పరిశీలించిన ఉత్తమ్ ఇరు రాష్ట్రాల అధికారులతో మాట్లాడి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూస్తామని పేర్కొన్నారు. అకాల వర్షాల కారణంగా రాష్ట్రం అతలాకుతలం కావడం దురదృష్టకరమన్నారు. సీఎంతో చర్చించి నష్టపోయిన పంటలకు పరిహారం చెల్లిస్తామని, హైడ్రా తరహాలో చెరువుల పునరుద్ధరణకు చర్యలు చేపడతామని మంత్రి హామీ ఇచ్చారు.